అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పడాలపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించి లగుడు కొత్తూరు గ్రామంలో సుమారు యాభై మందికి పైగా మేలుకొలుపు బృందం వారు సాయంత్రం వేళలో హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా హరిభజన మరియు హిందూ ధర్మ గీతాలాపన చేయడం మరియు కోలాటం చేయడం జరుగుతోంది. దీనిలో భాగంగా ఇదే గ్రామానికి చెందిన మిత్రుడు లగుడు లోవరాజు లౌడ్ స్పీకర్ అవసరాన్ని గుర్తించి ఇదే మండలానికి సంబంధించిన బుచ్చంపేట గ్రామానికి చెందిన అనిమిరెడ్డి రమణకు తెలియజేయగా వారు హిందూ ధర్మ పరిరక్షణకు వారు చేస్తున్న కృషిని అభినందిస్తూ వారికి తన సొంత నిధులతో లౌడ్ స్పీకర్ను సమకూర్చారు. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా భవిష్యత్తులో తన వంతు సహాయ సహకారాలు అందజేయడానికి ముందుంటానని తెలియజేశారు. రమణ సేవా కార్యక్రమాల పట్ల గ్రామస్తుల అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు లగుడు అప్పలనాయుడు, ఇతంశెట్టి ఈశ్వరరావు, పెద్ద నాగేశ్వరరావు హాజరుకయ్యారు.
కార్తీక శ్రావణం. ఆ! శంకుస్థాపన ఉంటది. అంటే బయటికెళ్ళరు. ఇక్కడ ఊర్లోనే ఏదైనా పండగ ఏదైనా
ప్రతి ఊర్లో అదే ప్రతి ఊర్లో.
అవును. నేను మాట్లాడను. పెద్దలు
మన వాళ్ళందరూ, మన కుటుంబ సభ్యులందరూ ఇలాగా దైవ కార్యక్రమం చేస్తున్నారంటే ఎప్పుడో గతంలో చిన్నప్పుడు చేసేవారు. ఇప్పుడు అవన్నీ కూడా సెల్లు వచ్చి, ఫోన్లు వచ్చి, కంప్యూటర్లు వచ్చి అవన్నీ మారు ఇబ్బంది అయిపోయింది. అలాంటిది మళ్ళీ చేస్తున్నారు, చాలా సంతోషం అని చెప్తాము. అందరూ నా తల్లి నా తల్లి లాంటి వాళ్ళు, నా నా తండ్రి లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఇలాగా ఇలా చేస్తే బాగుంటుంది, స్పీకర్ ఏదో వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే మన కోసం, మన హిందూ ధర్మం కోసం, మన కోసం ఇంత కష్టపడుతున్నారు. మనం వేరే వేరే పనులు ఉన్నా సరే సాయంత్రం ఎన్ని పనులు చూసుకున్నా సరే ఆ దేవుణ్ణి సాయంత్రం జై శ్రీరామ్ అందం అనేది చాలా గొప్ప విషయం. అది ఊరికి, మనకి, ప్రజలకు అందరికీ మంచిది కదా. ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తే మంచిది కదా అనే ఉద్దేశంతో మనం ఈ ఎంతో కొంత నాకు తోచినంత ఇది నేను మీ అందరికి కూడా నాకు ఏమైనా ఉపయోగపడుతుంది అనేసి మీకు ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇక్కడ మనకి అప్పలనాయుడు గారు పెద్ద ఆయన మనకి గురువు గారు లాంటి వాళ్ళు ఇక్కడ. అంటే ఆయన నేను ప్రత్యక్షంగా చూడకపోయినా బయట ఆయన గురించి వినడం, ఆయన గురించి తెలుసుకోవడం అని నేను చేస్తుంటాను. అలాంటి పెద్ద మనుషులు అందరూ కూడా ఊరిని ఇలాగా గుడి కట్టడం అనేది అన్నీ చేస్తున్నారు. వారాన్ని ఇప్పుడు కూడా చెప్తున్నాను, గుడికి టైల్స్ కానీ ఏమైనా కావాలంటే చెప్పు, నాకు తోచినంతగా నేను కూడా ఆ గుడికి ఆ గుడికి కూడా హెల్ప్ చేస్తాను.
అమ్మవారు పలకలమ్మ తల్లి గుడికి.
తర్వాత భవిష్యత్తులో కూడా మీరు మంచి చక్కగా చిటికీలు గట్రా వేస్తున్నారు కనుక మీ అందరు కూడా ఒకే చీర, ఒకే కలర్ చీరలు అవి ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అది కూడా మనం.